మన డైరీ ఫామ్లో 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయనేసి మనం చెప్తున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి హైయెస్ట్ అంటే ఎక్కువ పాలు ఇచ్చే గేదె ఏది ఉంది, అలాగే వీటి ధరలు ఏమైనా చెప్తారా?
చెప్తామండి. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అండి.
కనిపించేది
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇదైతే ఉదయం 6 సాయంత్రం 6 ఇస్తుందండి. ఫస్ట్ లాక్టేషన్ కదా. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అండి. సెకండ్ లాక్టేషన్ అండి. ఇదైతే బన్నీ గేదండి. ఇది ఉదయం 10 సాయంత్రం 10 మిల్క్ ఇస్తుందండి. ఇదైతే 10 10.
10-10 లీటర్లు వస్తాయి.
దీని బాడీ, దీని హెవీ సైజు చూడండి గేదె ఎలా ఉందో.
ఇది ఎంత ఉండొచ్చు నా? ఇది
ఇది 1,30,000 1,40,000 అలా ఉండొచ్చు సార్.
20 లీటర్లు పాలు ఇస్తుంది, 1,40,000 దాకా, 1.5 లక్ష దాకా దీని
1,40,000 ఉంటుంది. 1.5 లక్ష దాకా ఉంటుంది. చూపెడతామండి 20 లీటర్లు.
దీని
ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఉదయం ఒక 8 సాయంత్రం ఒక 8 16 లీటర్లు మిల్క్ ఇస్తుందండి. అండి. ఇదైతే ఈయన సార్ 3 రోజులు ఈయన ఒక 5వ రోజు అవుతుందండి.
5 రోజులు అయింది,
5 రోజులైంది. ఇప్పుడు 6.5 6.5 అవుతుంది సార్. ఉదయం 6.5 సాయంత్రం 6.5 మిల్క్ ఇస్తుంది. 13 లీటర్లు అవుతుంది సార్.
13 లీటర్లు దాకా,
ఇదిగోండి, ఇది కూడా మన గ్రేడెడ్ ముర్రా టైప్ అండి. ఇది కూడా ఈయన ఒక వారం అవుతుంది సార్.
ఒక వారం
ఇదైతే ఒక 6-6 అవుతుందండి.
12 లీటర్ల దాకా
12 లీటర్లు. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇదిగోండి, ఇది ఈయన మూడో రోజు సార్. ఇప్పుడైతే 4-4 లీటర్లు ఇస్తుంది.
మొదటి ఈతది
మొదటి అయితే ఒక ఒళ్ళారికలతో 10 రోజులు పోతే ఇది కూడా ఒక 6-6 ఇస్తుంది.
12 లీటర్లు దాకా.
ఇది కూడా సాయంత్రం ఒక 6.5 13 లీటర్లు మిల్క్ ఇస్తుంది సార్.
ఇది ఈయనుందా ఇప్పుడు ఉందా?
ఇంకా 2-3 రోజుల్లో డెలివరీ అవుతుంది.
3 రోజులు
ఏంటి 16 లీటర్లు ఆఫీసర్ 16 లీటర్లు ఖచ్చితంగా.
16 లీటర్లు దాకా ఖచ్చితంగా. చూసారు కదండి ఇది. సో చూసారు కదండి, మీరు అందరూ వచ్చినప్పుడు అనేసి రాజేష్ అన్న గారు చెప్తా ఉన్నారు. అలాగే రాజేష్ అన్న పాత డైరీ ఫామ్ కొద్దిగా బాగుండింది, కొద్దిగా స్థలం ఎక్కువగా ఉండింది తిరగడానికి, ఇక్కడ మరీ తక్కువ అయిపోయింది.
తక్కువ అయిపోయింది అన్న. ఏం చేస్తాం, అది సరిపోక ఇక్కడ ఏదో చిన్న ప్లేస్ అవుతుంది, ఇది కట్టాం. పక్క 3 నెలలు అవుతుంది అంటే ఇది కట్టి.
ఓకే, మీరు ఈత కాలము పళ్ళ ద్వారా చెక్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ ఏ ఒక్క గేదె తన్నే అవకాశం లేదు, పట్టుకునేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే పాలు పిండిన తర్వాత బేరాలు చేయండి అనేసి మన బ్రదర్ వివరిస్తా ఉన్నారు.
అదే చూసుకోండి, వచ్చి చూసుకుని మా డైరీ ఫామ్లో గేదెలు పాలు పిండుకుని 3 పూటలు తీసుకెళ్ళాలి.
ఓకే.